నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Jyotishyalayam. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్యంలో అనేక రకాలైన అంశాలని తెలుసుకుంటూ రోజు రోజుకి రోజు రోజుకి కొంత విషయం పరిజ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మేషలగ్నం వారికి యోగించే దశలు ఏ ఏ మహర్దశలు వస్తూ ఉంటాయి, అలాగే మేషలగ్నం వారికి రవి స్థితి వల్ల ఏ రకంగా ఉంది. ఉదాహరణకి ఆధిపత్యం వల్ల పంచమాధిపత్యం కాబట్టి ఆయన ఏమిస్తాడు, ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అని మనం చెప్పుకోవచ్చు. మంచి ఫలితాలే ఉంటాయి అని పంచమాధిపతి, లగ్న పంచమ భాగ్యాధిపతి కాబట్టి. కానీ ఈయన మళ్ళీ మనం తీసుకున్నట్టయితే లగ్నం నుంచి వ్యయం వరకు ఎక్కడెక్కడ ఉన్నారు అనే దాన్ని బట్టే మనకి ఫలితాలు అనేవి ఉంటాయి. ఉదాహరణకి మేషంలో ఉన్నప్పుడు, అలాగే వృషభంలో ఉన్నప్పుడు, అలాగే తృతీయం మనం తీసుకున్నట్టయితే మిథునంలో ఉన్నప్పుడు, ఈ రకంగా ఏ రాశిలో ఉన్నప్పుడు ఎటువంటి ఆధిపత్యాలను బట్టి ఫలితాలు, అలాగే ఆ రాశిని బట్టి ఫలితాలు ఉంటాయి అనే అంశాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో ముఖ్యంగా మేషలగ్నము రవి స్థితి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ద్వాదశ రవి ద్వాదశ భావాలలో ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే అంశాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ తీసుకున్నట్టయితే మేషలగ్నానికి రవి పంచమాధిపతి, ఇక్కడ లగ్నాధిపతితో మిత్రత్వం అనేది ఉంది. ఆధిపత్యంగా ఇది శుభగ్రహము. మనకి లగ్న పంచమ భాగ్యాధిపతులు శుభగ్రహాలు, యోగకారకులు కాబట్టి ఇక్కడ లగ్నాధిపతితో కుజుడితో అత్యంత సన్నిహిత్యం. అంతేకాకుండా ఇక్కడ మనకి మేషంలో తీసుకుంటే ఇది మిత్రస్థానమే కాకుండా ఉచ్చస్థానం కూడా రవికి. ఇక్కడ స్వక్షేత్రం మిత్ర అంటే ఇక్కడ స్వక్షేత్రం వచ్చేటప్పటికీ సింహం అవుతుంది. ఇక్కడ ఉచ్చస్థానం కాబట్టి రవి అత్యంత బలంగా ఉంటారు అని మనం ఇక్కడ చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ రవి ఫలితాలను కలుగ చేయటంలో మంచి యోగవంతమైన ఫలితాలను ఇస్తాడు అని చెప్పని చెప్పవచ్చు. వీరికి తండ్రి కారణంగా మంచి పరపతి ఉంటుంది. వారి తండ్రి మంచి ఉద్యోగ స్థానంలో ఉండటము, మంచి పొజిషన్లో ఉండటము జరుగుతుంది. అలాగే వీరికి కూడా ఆ మహర్దశ అనుభవంలోకి వచ్చినట్టయితే గవర్నమెంట్ పరంగా లాభాలు, ఉద్యోగం వచ్చే అవకాశం కూడా వీరికి ఉంటుంది. గౌరవము కూడా కలుగుతుంది, పరపతి కూడా కలుగుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే ఇది వీరికి యోగవంతంగా ఉంటుంది ఇక్కడ ఉన్నప్పుడు అని చెప్పని మనం చెప్పవచ్చు.
అలాగే రవి వృషభంలో ఉన్నప్పుడు ఇది ద్వితీయ భావము. ఇక్కడ మనం తీసుకున్నట్టయితే పంచమాధిపతి ఇక్కడ లగ్నాధిపతితో మిత్రత్వము. తర్వాత మనం తీసుకున్నట్టయితే ఆధిపత్యంగా ఇది శుభగ్రహం కాబట్టి ద్వితీయంలో ఉన్నప్పుడు ఇక్కడ గౌరవము, నిర్మాణము, కర్మాగారాల్లో పనిచేసే అవకాశము, ప్రభుత్వ ఉద్యోగాలు, అలాగే బంధుమిత్రులతో కొంత తరచూ కూడా వివాదాలు ఏర్పడే అవకాశం ఉన్నది అని మనం చెప్పవచ్చు. ఏర్పడినా కూడా ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు, ధనాన్ని ఖర్చు పెడతారు, శుభ కార్యక్రమాలకు ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేస్తారు. అలాగే వాహనాలు కలిగి ఉంటారు, అనేక రకాలైన వాహనాలను కూడా వీరు కలిగి ఉంటారు. అంటే గవర్నమెంట్ పరంగా వీరికి ఉద్యోగపరంగా ఉంటుంది కాబట్టి వాటిల్లో కూడా వీరు ఎక్కువగా తిరిగే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఇది అంతా కూడా యోగవంతంగా ఉంటుంది. ధనప్రాప్తి, సంతాన సుఖము కూడా కలుగుతుంది. స్వశక్తితో వీరు ఉన్నత స్థానానికి చేరుకుంటారు అని మనము చెప్పవచ్చు. అలాగే రవి మిథునంలో తృతీయ భావంలో ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా ఇది మేషలగ్నము రవి స్థితి కాబట్టి ఆ లగ్నం వారి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళీ విడిగా మనము తక్కిన 11 లగ్నాలకు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ లగ్నాధిపతికి ముఖ్యంగా మిత్రత్వము, ఎందువల్ల కుజుడికి రవి మిత్రుడు కాబట్టి ఇక్కడ ఆధిపత్యంచే శుభగ్రహము, తృతీయ స్థానం మిథునము, ఇది కూడా కొంత మిత్రక్షేత్రంగా మనం తీసుకోవచ్చు. ఇక్కడ దృఢమైన అభిప్రాయాలని వీరు కలిగి ఉంటారు. అలాగే సోదరులతో ప్రేమ ఆప్యాయతలు కలిగి ఉంటాయి. పిత్రార్జితం అనుభవించడం అనేది జరుగుతుంది. వీరికి గణితము, జ్యోతిష్యము వంటి విద్యల్లో రాణిస్తారు, నేర్పుని కలిగి ఉంటారు, ధనవంతులైన మిత్రులు ఉంటారు. జ్యేష్ఠ సోదరులు అనేవారు లేనివారుగా ఉంటారు. అంటే పెద్దవారు అనేది వీరికంటే ఉండే అవకాశం అనేది తక్కువ ఉంటుంది. ఇది కూడా కొంత యోగంగానే ఉంటుంది. ధన ప్రాప్తి అనేది జరుగుతుంది. దశలో అన్ని విధాలా మంచిగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అది రవి కర్కాటకంలో చతుర్థ భావంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు అని చెప్పనంటే ఇక్కడ లగ్నాధిపతితో మిత్రత్వము, ఆధిపత్య శుభగ్రహము చతుర్థంలో ఉండటం, కేంద్రంలో పాపగ్రహం అనేది మంచిది అని మనం చెప్పుకున్నాం కాబట్టి రవి ఇక్కడ మంచి ఫలితాలే ఇస్తారు అని చెప్పని మనం చెప్పవచ్చు. ఇక్కడ ఎక్కువగా అధికారులతో వారి అండదండలు అనేది పొందుతూ ఉంటారు. మంత్రివర్గంలో, రాజకీయాల్లో తిరగటము ఎక్కువగా కూడా మనం చూస్తూ ఉంటాం. కొంతమంది వారి కింద చాలామంది పనిచేస్తూ ఉంటారు, వీరు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు అన్నీ కూడా చెప్పినా వీరంతా కూడా లోకల్గా కింద గ్రౌండ్ వర్క్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ ఉంటాయి. దేశ విదేశాల్లో ప్రయాణాలు చేయటము, కొంత బోధనా సిబ్బంది కూడా ఉంటారు కాబట్టి బోధన వైపు కూడా వీరు ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగాలుగా కూడా కొంత చేస్తూ ఉంటారు. మంచి విద్వాంసులుగా కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అంటే కళారంగం వైపు వెళ్తూ ఉంటారు. సంగీతం, నాట్యము, నృత్యము ఇలాంటి వాటిల్లో కూడా ఉంటూ ఉంటారు. కాబట్టి అన్ని రకాల కూడా ఇది బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. మంచిగా సంతాన సౌఖ్యం అనేది కూడా కలుగుతుంది అని చెప్పచ్చు. రవి సింహంలో ఉన్నప్పుడు ఫలితాల గురించి చూసినట్టయితే ఇది పంచమ భావము, పంచమాధిపతి పంచమంలోనే ఉండటం, ఏ భావాధిపతి ఆ భావంలో ఉండటం అనేది ఎప్పుడైనా సరే మంచిది. అది ఏ లగ్నం వారికైనా కానివ్వండి, ఏ భావాధిపతి ఆ భావంలో ఉండటం అనేది మంచిది. కాబట్టి ఇక్కడ మేషలగ్నానికి పంచమాధిపతి అయ్యుండి లగ్నాధిపతితో మిత్రత్వం కలిగి ఉండి ఇక్కడ శుభగ్రహము పంచమంలోనే ఉండటం స్వస్థానము కాబట్టి ఇది అత్యంత యోగవంతంగా ఉంటుంది ఈ మహర్దశ వచ్చినప్పుడు అని చెప్పని అన్ని విధాల లాభము, సంతానపరమైన సుఖము, మంచి విద్య, ఇందాక చెప్పుకున్నట్టుగా ప్రభువుల అండదండలు. ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ప్రభువులు ఇప్పుడు లేరు కాబట్టి అంతా కూడా పొలిటికల్గా ఉంది కాబట్టి వాళ్ళ నుంచి వీరికి మంచి పదవుల్లో రాణిస్తారు, వారి ప్రాపకం అనేది ఉంటుంది, వారి అండదండలతో వీరు ముందుకు వెళ్తారు అని మనం చెప్పవచ్చు. అలాగే ఇక్కడ మంచి విద్య అనేది వస్తుంది, జ్యోతిష్యంలో కూడా వీరికి ప్రవేశం ఉంటుంది, రాణిస్తారు అని చెప్పని మనం చెప్పవచ్చు. సంతానపరమైన ఇబ్బందులు కూడా ఏమి ఉండవు, అన్ని విధాలుగా వీరి సంతానం కూడా అభివృద్ధి చెందుతుంది అని మనము చెప్పవచ్చు. ఈ దశ అన్ని విధాలుగా లాభం ఉంటుంది, సంతానపరంగా సుఖం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఇక్కడ రవి కన్యలో ఉన్నప్పుడు, షష్ఠభావంలో ఉన్నప్పుడు ఇక్కడ తీసుకున్నట్టయితే కొంత లగ్నాధిపతికి మిత్రత్వము, ఆధిపత్యంగా తీసుకున్నట్టయితే శుభగ్రహం కాబట్టి కొంత షష్టంలో ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు అని మనం చెప్పవచ్చు. ఇక్కడ మిత్రస్థానమే, రవికి బుధుడు మిత్రత్వం ఉంది కాబట్టి కొంత ఇది మిత్రస్థానంగా తీసుకున్న కొంత ఇబ్బందులు కలిగినప్పటికీ మధ్య మధ్యలో వచ్చినప్పటికీ దాని నుంచి బయటపడతారు అని మనం చెప్పవచ్చు. కొంత విద్యలో ఆటంకాలు ఏర్పడవచ్చు, కోర్టు వ్యవహారాలు వాటిల్లో కొంచెం ఇబ్బందులు, అలాగే ఆరోగ్యపరమైన సమస్యలు అప్పుడప్పుడు కూడా తలెత్తవచ్చు అని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కొంత నేర్పుతో బయటపడతారు. విశేషంగా వీరికి ప్రభువుల సహకారం ఉంటుంది, పైన వారితో అండదండలు వీరికి లభిస్తాయి కాబట్టి కొంత మిశ్రమ ఫలితాలు కలుగుతాయి అని మనము చెప్పవచ్చు. ఇక్కడ రవి తులలో ఉన్నప్పుడు సప్తమ భావం మనం తీసుకున్నాం. ఇక్కడ పంచమాధిపతి ఇక్కడ సప్తమంలో ఉండటం, ఇక్కడ ఒకంత తీసుకున్నట్టయితే ఇక్కడ ఇతనికి బలం కోల్పోతారు. రవికి ఇక్కడ నీచపడతారు అని చెప్పొచ్చు. లగ్నాధిపతితో మిత్రత్వము, ఆధిపత్యంగా శుభగ్రహము, పంచమాధిపతి లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎప్పుడూ కూడా నీచపడకూడదు అని చెప్పని మనం చెప్పుకున్నాం. అస్తంగత్వం చెందకూడదు, దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది అని మనం చెప్పవచ్చు. వీరికి కొంత ఆత్మాభిమానం ఎక్కువ, ఎక్కడికి వెళ్ళకపోవటం, ఎవరిని కూడా ఏది అడగకపోవటం కూడా వీరికి ఇబ్బంది పెడుతుంది.
కొంత ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అన్నీ కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి. కొంత విదేశాల్లో ఉండే అవకాశం ఉంటుంది. దేశం విడిచి వెళ్ళటం అనేది అవకాశం ఉంటుంది. వివాహం అనేది ఆలస్యం అవుతుంది. అలాగే ఇక్కడ వీరికి ప్రేమ సంబంధమైన వ్యవహారాలు ఉండే అవకాశం ఉంటుంది. ఆ వివాహాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో కొంత నేర్పుగా ప్రవర్తిస్తారు. సంతానం కొంత దూరంగా ఉండే అవకాశం అనేది వీరికి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. ఇది కొంత ఇబ్బంది పెట్టే దశగానే మనము చెప్పవచ్చు. ఇక్కడ ఉన్నట్టయితే వీరికి ఇక్కడ బలం ఉన్నది కొంత తక్కువ ఉంటుంది. అలాగే రవి వృశ్చికంలో అష్టమ భావం తీసుకున్నట్టయితే రవి మేషానికి ఇక్కడ తీసుకుంటే పంచమాధిపతి, అలాగే లగ్నాధిపతితో మిత్రత్వము, ఆధిపత్యంగా శుభగ్రహము. ఇక్కడ లగ్న అష్టమాధిపతిగా కుజుడు మిత్రుడు, ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడ తీసుకున్నట్టయితే అష్టమంలో ఏదైనా గ్రహం ఉన్నప్పుడు కొంత ఇబ్బంది పెడుతుంది. అది ఏ భావాధిపతి అయినా సరే అష్టమంలో పడ్డప్పుడు కొంచెం అది ఇబ్బంది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కొంత అల్ప సంతానం ఉండే అవకాశం ఉంటుంది. మూర్ఘత్వం ఉండే అవకాశం ఉంటుంది. కొంత గుప్త విద్యలు, నిగూఢమైన అంటే వారే ఎవరికి బయటికి చెప్పకుండా వారి దగ్గర ఉండే విద్యలు అనేవి ఉంటాయి. అలాంటి విద్యలు నేర్చుకోవడం జరుగుతుంది. తదుపరి వేరే వారికి చెప్పడం అనేది పెద్దగా ఉండదు. వాటిల్లో ప్రావీణ్యం అయితే ఉంటుంది. సంతానపరమైన సమస్యలు అనేవి వీరికి ఉండటం జరుగుతుంది. కొంత ఇబ్బందులు, కటువుగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే అది వారి సంతానానికి కూడా కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వారి దగ్గర నుంచి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే సంతానం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశం వీరికి ఉండే అవకాశం ఉంది. అలాగే రవి ధనస్సు నవమ భావంలో ఉన్నట్టయితే ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఇది అత్యంత మిత్రస్థానమే. ఇక్కడ ధనస్సు అలాగే భాగ్యాధిపతి స్థానం ఇది. కాబట్టి పంచమాధిపతి భాగ్యాధిపతి స్థానంలో ఉండటం మంచిదే. ముఖ్యంగా మేషలగ్నం వారికి పంచమాధిపతి, భాగ్యాధిపతి, లగ్నాధిపతి కుజుడు, భాగ్యాధిపతి రవి, భాగ్యాధిపతి గురువు, పంచమాధిపతి రవి. కాబట్టి వీరు అత్యంత యోగవంతం. వీరు ఇంటర్చేంజ్ అయినా కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి గురుడు రవికి అధిమిత్రుడు కావడంతో ఇక్కడ మంచి ఫలితాలు ఉంటాయి. ధార్మిక ఆసక్తి, గుళ్ళు గోపురాలు వాటి నిర్మాణంలో ఉండటము, ఇలాంటి పెద్దలన్న గౌరవము, తండ్రి పట్ల మంచి కీర్తి, ఆదరణ, దైవభక్తి ఇవన్నీ ఉంటాయి. అలాగే రాజయోగం కూడా కలుగుతుంది. ఈ మహర్దశలో వీరి అనుకున్న దానికంటే కూడా ఈ 6 ఏళ్లలో మంచి అత్యున్నత స్థానానికి చేరుకుంటారు అని మనం చెప్పవచ్చు. రవి మకరం దశమ భావంలో ఉన్నప్పుడైతే మేషలగ్నానికి రవి పంచమాధిపతి, ఇది అత్యంత మిత్రుడు. మనం చాలాసార్లు చెప్పుకున్నట్టు ఇక్కడ దశమ స్థానం మకరం రవికి శత్రుస్థానం. ఇది తీసుకున్నట్టయితే ఒకంత ఇక్కడ ఉండటం మంచిదే కేంద్రాల్లో రవి, కానీ శని క్షేత్రం కాబట్టి మకరంలో ఇక్కడ ఫలితాలు అనేవి కొంత వ్యతిరేకంగా వస్తాయి. అటు మిశ్రమ ఫలితాలు అని చెప్పలేము. ఒకసారి ఇబ్బందికరమైన ఫలితాలు కూడా రావచ్చు. ఒక్కొక్కసారి మంచి ఫలితాలు కూడా రావచ్చు. ఇక్కడ శని ఉన్న స్థానాన్ని బట్టి, ఏ నక్షత్రంలో రవి ఉన్నాడు అనే దాన్ని బట్టి, మళ్ళీ వీక్షణను బట్టి మారుతూ ఉంటాయని మనం చెప్పవచ్చు. ఇక్కడ మంచి గౌరవములు, రాజకీయంగా ఉన్నతి, అందమైన భవంతులు, సౌకర్యాలు, వాహన సౌఖ్యాలు, సంతానము, మంచి అన్నీ కూడా మంచి విశేషంగా యోగిస్తుంది అని మనము ఇక్కడ చెప్పవచ్చు. కానీ ఈ ఫలితాలు అనేవి వారు ఉన్న స్థితిని బట్టి మనకి కలుగుతాయి. శని ఉన్న స్థితిని బట్టి, అలాగే రవి ఏ నక్షత్రంలో ఉన్నారో ఆ నక్షత్రాన్ని బట్టి. అలాగే రవి కుంభం ఏకాదశంలో ఉన్నట్టయితే మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అని మనం తీసుకున్నట్టయితే, కుంభరాశి కూడా శత్రుస్థానమే, ఇది లాభస్థానము, అలాగే శని క్షేత్రము. కాబట్టి ఒకంత ఇబ్బంది ఉంటుంది అని మనము చెప్పవచ్చు. ఇక్కడ కూడా వీరికి రహస్య విద్యల్లో నేర్పు ఉంటుంది, జ్యోతిష్యంలో ప్రావీణ్యం ఉంటుంది, అనేక మంది సేవక గుణం, సేవక పరివారం అనేది ఉంటుంది. రవి వల్ల ఆ అధికారం వస్తుంది కాబట్టి ఇక్కడ శని కనుక బలంగా లేకుండా ఇబ్బందిగా ఉన్నట్టయితే వీరు ఇక్కడ పర్వాలేదు. రవి కనుక ఇబ్బందిగా ఉన్నట్టయితేనే కొంత, ఈ శని బలంగా ఉన్నట్టయితే ఇక్కడ రవి కొంచెం బలహీనంగా ఉండి అప్పుడు సేవకులే వీరి మీద డిమాండ్ చేస్తూ ఉంటారు. మనం కొన్ని చూస్తూ ఉంటాం, కొన్ని చోట్ల అంటే సినిమాల్లో చూపిస్తూ ఉంటారండి, ఇది బయట జరుగుతుందా అంటే ఉంటుంది. అధికారుల కంటే కింద పనిచేసే వాళ్ళే ఎక్కువ పెత్తనం చలాయిస్తూ ఉంటారు. సో ఇలా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి కార్యములైనా చేయగలిగిన వాళ్ళు ఉంటారు, దానగుణం కలిగిన ఉంటారు, సాత్విక జీవనం అనేది గడుపుతూ ఉంటారు. చిట్ట చివరిది ఇది మేషలగ్నం వారికి రవి మీనంలో ఉన్నట్టయితే ద్వాదశ భావంలో ఉన్నారు కాబట్టి ఎప్పుడైనా కొంత ఇబ్బందే. మనం లగ్నాధిపతి చూడండి, షష్టము అష్టమము వ్యయం స్థానాల్లో ఉన్నప్పుడు కొంత ఇబ్బంది కలుగుతుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఇది లగ్నాధిపతితో మిత్రత్వం ఉన్నప్పటికీ కూడా మీనరాశికి అధిపతి అయిన గురువు యోగకారకుడు, ఆయన క్షేత్రంలో ఉండటం అనేది ఒకంత మంచిదే. కొన్ని ఇబ్బందులు కూడా ఇక్కడ ఉంటుంది. వైరాగ్యము, మన మీద మనకే నమ్మకం లేకపోవటము, లగ్నాధిపతి అక్కడ పడటం వల్ల, వ్యయంలో పడటం వల్ల కొంచెం ఆరోగ్యపరమైన సమస్యలు, కుటుంబం నుంచి దూరంగా ఉండటం, అంటే ఇవాళ రేపు విదేశాలకు వెళ్ళటం మంచిది ఇది కాబట్టి కొంచెం విదేశాల్లో ఉండే అవకాశము, వీరికి కూడా రహస్య విద్యలపై ఆసక్తి, ప్రీతి ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే కొంత త్యాగం చేసి వైరాగ్యాన్ని వీరు పొందుతారు అని చెప్పని చెప్పవచ్చు. కాబట్టి రవి మనకి మేషలగ్నం వారికి ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. పర్సనల్ కన్సల్టేషన్కి 9985078768 నెంబర్కి కాల్ చేయవచ్చు, లేదా మెసేజ్ చేసైనా సరే కన్సల్టేషన్ని పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.